భారత్, ఇంగ్లండ్ మధ్య జరిగే మూడో వన్డేలో టీమిండియా మూడు మార్పులు చేయవచ్చని తెలుస్తోంది. ఎందుకంటే చాంపియన్స్ ట్రోఫీకి ముందు చివరి వన్డే కారణంతో కీలక మార్పులతో బరిలోకి దిగనున్న టీమిండియా. అయితే మూడో వన్డే కోసం అర్షదీప్ సింగ్, రిషభ్ పంత్, కుల్దీప్ యాదవ్లు జట్టులోకి రానున్నారు. ఇంగ్లండ్తో జరుగుతున్న మూడు వన్డేల సిరీస్ను భారత్ ఇప్పటివరకే సిరీస్ను కైవసం చేసుకుంది. ఫిబ్రవరి 12న అహ్మదాబాద్లో టీమిండియా చివరి వన్డే ఆడనుంది. అయితే మూడో వన్డేలో విజయంపై ఇంగ్లండ్ జట్టు ధీమాగా ఉంది. ఈ విజయంతో చాంపియన్స్ ట్రోఫీకి ఘనంగా అడుగుపెట్టాలని చూస్తుంది ఇంగ్లండ్ జట్టు. చాంపియన్స్ ట్రోఫీ ఫిబ్రవరి 19 నుంచి ప్రారంభం కానున్నది. ఇటువంటి పరిస్థితుల్లో టీమిండియా తన బలాన్ని చూపించింది. కానీ మూడో వన్డేలో జట్టు మూడు మార్పులతో ఫీల్డింగ్ చేయవచ్చు. తొలి వన్డేలో కుల్దీప్ యాదవ్ ప్లేయింగ్ లెవెన్లో ఉన్నా రెండో వన్డేలో అతని స్థానంలో వరుణ్ చక్రవర్తి వచ్చాడు. 2024లో న్యూజిలాండ్తో జరిగిన బెంగళూరు టెస్టుకు కుల్దీప్ యాదవ్ దూరంగా ఉన్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో అతను నాగపూర్ వన్డేలో పునరాగమనం చేశాడు. అలాంటి పరిస్థితుల్లో కుల్దీప్కు మూడో వన్డేలో అవకాశం లభించే ఛాన్స్ ఉంది. అర్షదీప్ సింగ్ స్థానంలో హర్షిత్ రాణాకు మొదటి రెండు వన్డేల్లో అవకాశం లభించింది. కానీ హర్షిత్ చాంపియన్స్ ట్రోఫీలో భాగం కాదు. అయితే అర్షదీప్ను జట్టులోకి తీసుకోనున్నారు. అర్షదీప్ సింగ్ అద్భుతమైన స్వింగ్కు పేరుగాంచాడు. అర్షదీప్ డెత్ ఓవర్లలో నెమ్మదిగా బంతులు వేయడంలో ప్రసిద్ధి చెందాడు. ఇటువంటి పరిస్థితుల్లో ఈ బౌలర్కు మూడో వన్డేలో అవకాశం లభించనుంది. అయితే రిషభ్ పంత్కు ఇప్పటి వరకు రెండు వన్డేల్లోనూ అవకాశం రాలేదు. అతని స్థానంలో కేఎల్ రాహుల్ రంగంలోకి దిగాడు. కేఎల్ రాహుల్ ఇప్పటి వరకు విఫలమవుతూనే ఉన్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో మూడో వన్డేలో కేఎల్ రాహుల్ స్థానంలో రిషభ్ పంత్కు అవకాశం లభించనున్నది. ఏది ఏమైనా మూడో వన్డేలో గెలిచి టీమిండియా సిరీస్ను క్లీన్ స్వీప్ చేయాలని చూస్తుంది.